జిల్లా కేంద్రంలో జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో జరుగు తోట ఆగయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు సోదరిమణి న్యాలకొండ అరుణ గారికి, అదేవిధంగా చేనేత కార్పొరేషన్ చైర్మన్ అన్న గూడూరు ప్రవీణ్ గారికి, పట్టణ అధ్యక్షులు సోదరులు చక్రపాణి గారికి, అదేవిధంగా మీడియా ఇన్ఛార్జ్ అన్న మల్లారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ, మా మండల పార్టీ బోయినపల్లి మండల పార్టీ అధ్యక్షుడు కొండన్న గారికి, ఇతర పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. నిన్న గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వేములవాడ రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీగా పేరొందినటువంటి ఈ ఆలయానికి రావడం చాలా సంతోషం. మేమందరం కూడా మరి చాలా సంతోషంగా అనుకున్నాం. అంటే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకి చాలానే వస్తాయని అనుకున్నాం. కానీ బాగానే సిరిసిల్ల జిల్లాకు మరొక మెడికల్ కాలేజ్ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. సిరిసిల్ల జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లాకు మరొక కొత్త మెడికల్ కాలేజీ ఇచ్చినందుకు మరి వారికి ధన్యవాదాలు ఇస్తాం. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీలేమో అడ్మిషన్లు నడుస్తున్నాయి, పిల్లలు చదువుకుంటా ఉన్నారు. మళ్ళీ ఒక కొత్త మెడికల్ కాలేజ్ అంటే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా మీద రేవంత్ రెడ్డి గారికి ఎంత ప్రేమ ఉందో దీని ద్వారా అర్థమవుతుంది. కానీ వారు వేదిక మీద ఫస్ట్ జై ఇందిరమ్మ ఇందిరమ్మ అని వారు మాట్లాడడం చాలా సంతోషం. ఎందుకంటే ఏ పార్టీ వాళ్ళు వాళ్ళను మేమైతే జై కేసీఆర్ గారు అని మాట్లాడతాం, వారు కూడా మాట్లాడడం మంచిదే. కానీ తెలంగాణలో పుట్టి తెలంగాణలో ఇలా కేసీఆర్ గారు కల్పించినటువంటి ఒక ముఖ్యమంత్రి అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఆనాడు కేసీఆర్ గారు కొట్లాడి మరి సాగు నోట్లకు పోయి తెచ్చిన తెలంగాణకు ఇలా ఆయన ముఖ్యమంత్రి అయ్యండి. మరి అటువంటి ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన ఆయన జై తెలంగాణ అని ఎందుకు అన్నాడో, ఎందుకు నోట్లకెళ్ళి వస్తలేదో నాకైతే అర్థం అయితలేదు. అదేవిధంగా ఆయన గతంలో తుపాకీ పట్టుకొని తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసినోడు కనుకనే జై తెలంగాణ అననోడు తెలంగాణకు ముఖ్యమంత్రి ఉండడం అనేది నిజంగా అది దురదృష్టకరమే. జై తెలంగాణ అని అనని వ్యక్తి ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం అర్హ అర్హుడైన అసలు. ఇది మరోసారి ఏ సభలోనైనా జై తెలంగాణ అనాలని నేను కోరుకుంటున్నా. ఇదే సందర్భంలో నిన్న ప్రభుత్వ కార్యక్రమం నిన్న జరిగినటువంటి కార్యక్రమం ప్రభుత్వం నిధులు ఏదో కేటాయించి నూట ఇరవై రెండు కోట్లు దాని ద్వారా వేములవాడ అభివృద్ధి అని చెప్పినటువంటి ఆ కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమం. కానీ ప్రభుత్వ కార్యక్రమం అది ప్రభుత్వ కార్యక్రమం లాగా లేదు, ఒక రాజకీయ సభలాగా కనబడతా ఉంది. అంటే ఆయన మాటలన్నీ కూడా సన్నాసులన్నీ ఎటు పడితే అటు తిట్టడం, ఆయన నోటికి ఎటు పడితే అటు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని మాట్లాడడం అనేది చూస్తూ ఉంటే ఇక ఆయనకు రాత్రి పగలు నిద్రపోయినా కూడా మనం రామరామ అనేటువంటి జపం ఉంటుంది, మనిషికి రామ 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 అనే జపం ఉంటుంది. అట్లా ఇవాళ కేసీఆర్ గారిని, అదేవిధంగా కేటీ రామారావు గారిని, హరీష్ రావు గారిని జపం చేస్తూ ఉన్నాడు. ఆ జపం చేయకపోతే ఆయన బతకలేని పరిస్థితిలో ఇవాళ అంటే కుర్చీ ఉంటుందో పోతుందో అనేటువంటి పరిస్థితులు. ఇంకొకటి ఏంటంటే బాగా వర్షం పడుతున్నప్పుడు, ఆ పిడుగులు పడుతున్నప్పుడు పాల్గొన అర్జున అని అంటే అంటాం. నిన్ననే అన్నాడు కృష్ణ అర్జునులు వీళ్ళిద్దరూ మమ్మల్ని బతకనిత్తలేరని. అట్లాగే వాళ్ళిద్దరిని తలవకుండా, రామన్నను హరీష్ అన్నను కేసీఆర్ గారిని తలవకుండా ఏ సభ కానీ ఏది కానీ గడుస్తలేదు. వరంగల్ సభలో కూడా ఆయన యాభై నిమిషాలు మాట్లాడితే నలభై ఐదు నలభై ఐదు సార్లు కేసీఆర్ గారి పేరు, కేటీఆర్ రామారావు గారి పేరే గుర్తుకొస్తా ఉన్నది. ఒక జిల్లాకు వచ్చిన తర్వాత ఒక జిల్లాలో ఇది ఉద్యమాల గడ్డ, తెలంగాణ సాయుధ పోరాటం జరిగినటువంటి జిల్లా, ఈ తెలంగాణ పోరాటం కోసం కొట్లాడి ఎంతోమంది అసూలు బాసినటువంటి జిల్లా. మీ పాలనలో ఇది ఉరిశాల, సిరిసిల్ల కాదు ఆనాడు, ఇది ఇది ఉరిశాల. మరి అటువంటిది ఇవాళ సిరిసిల్లగా, సిరిలు గల్లా శాలగా ఎందుకు మారింది అంటే గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, కేటీ రామారావు గారి సారథ్యంలో ఆత్మహత్యలు లేనటువంటి ఇవాళ సిరిసిల్లగా మార్చినటువంటి గొప్ప నేతలు, మహానాయకులు కేసీఆర్ గారి, అదేవిధంగా కేటీ రామారావు గారు అనుకుంటే ఇవాళ ఆత్మహత్యలు పదేళ్ల పాటు ఆత్మహత్యలు ఇక్కడ జరగలే. కానీ మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, ఇవాళ ఈ ప్రాంతంలో మళ్ళీ తిరిగి ఆత్మహత్యలు మొదలైపోయినాయి. మళ్ళీ పాత ఉరిశాలగా కాంగ్రెస్ నాయకత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో సిరిసిల్ల ముందుకు పోతా ఉంది. ఆయన అన్నాడు, ఈ ప్రాంతము మెట్ట ప్రాంతం, ఎడారి ప్రాంతం, ఈ ప్రాంతం నుంచి వలసలు పోయిండు, బొమ్మ భీవండి, బొంబాయి, దుబాయ్కి వలసలు పోయినరు అని ఒకసారి ఆయన గుర్తు చేసుకున్నాడు. ఎందుకంటే కాంగ్రెస్ పాలనలో ఈ ప్రాంతం నుంచి భీవండికి, బొంబాయికి, దుబాయ్కి వలసలు పోయింది. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఈ ఎడారి ప్రాంతం కోనసీమలాగా అయింది. ఆయన నిన్న హెలికాప్టర్లో ఇట్లనే వచ్చిండు. బహుశా సముద్రాన్ని తలపించే మిడుమారే ఆయనకు కనబడలేదేమో. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన మాట్లాడే మాటలలో కాళేశ్వరము, సుందిల్ల, అన్నారం ఇవన్నీ కూడా కొట్టుకపోయినాయని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి అసలు? ఇలా మిడుమానేరులోకి నీళ్ళ నీళ్లు ఎట్లా వచ్చినాయో మరి వారు ఒకసారి గుర్తు చేసుకోవాలి.
లేదు.
అయితే ఒక దేవస్థానం దగ్గర ఉండి, ఒక రాజరాజేశ్వర స్వామి దగ్గర ఉండి ఇవి కుప్పగున్నాయట. కాళేశ్వరం, అన్నారం, సుందిల్ల. ఎన్ని అబద్ధాలయ్యా నీది? నోరా మోరా? ఆ నోట్లకెళ్ళి అంటే ఎన్నికలు గెలవడానికి అబద్ధాలు మాట్లాడి తెలంగాణ ప్రజలను మోసం చేసి గెలిచినావు, అది ఓకే. కానీ ఇలా నువ్వు ముఖ్యమంత్రి అనేటువంటి ఒక సోయి తప్పి ఇవాళ అన్నారం, సుందిల్ల, కాళేశ్వరం కుప్పకూలిపోయినాయట. కుప్పకూలిపోతే మరి నీకు కొండపోచమ్మ దాకా నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? రంగనాయక సాగర్కి ఎట్లా నీళ్ళు వస్తున్నాయి? మల్లన్న సాగర్కి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఎడారిగా ఉన్నటువంటి తెలంగాణ మళ్ళీ ఆయననే గుర్తు చేసిండు. మరి పల్లె పల్లె నా పల్లేరులు మొలిసే నా తెలంగాణలో నా ప్రతి పల్లెలో కానీ మీ పాలనలో మేము పాటలు పాడుకున్నాం. తలాపున పారుతుంది గోదావరి, నా చేను నా చిలక ఎడారని మీ పాలనలో మేము పాటలు పాడుకున్నాం. నిజంగా గోదావరి ఎక్కడుంటుంది? ఉన్న గోదావరిని ఎక్కడికి తరలించిన ఆరు వందల పైచిలకు మీటర్లకు తరలించినటువంటి అపర భగీరథుడు కేసీఆర్ గారు అయితే అవి కూలిపోయినాయి అంటాడు. అరే ఒక ముఖ్యమంత్రి బాబు, నువ్వు కొద్దిగా తెలంగాణ మంచి కోరుకో, తెలంగాణ రైతాంగం బాగుండాలని కోరుకో. ఇవాళ వచ్చినటువంటి ఇవన్నీ నీళ్ళన్నీ ఇన్ని క్యూసెక్ల నీళ్ల ద్వారా భూమికి బరువు అయితన్నంత పంట పండుతుంది. ఈ పంట ఎందుకు పండుతుంది అసలు? నీళ్ళిచ్చి కరెంట్ ఇచ్చి ఇవాళ రెండు వేల ఇరవై మూడు వరకు మరి ఎన్ని టన్నుల పంట పండిందంటే మూడు వందల యాభై లక్షల టన్నుల పంట ఎట్లా పండింది తెలంగాణలో? కేవలం కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నీళ్లు, కరెంటు, రైతు బంధుతో ఇవాళ ఇన్ని లక్షల టన్నుల పంట పండింది. అదే రెండు వేల పద్నాలుగు కంటే ముందు మరి అరవై ఎనిమిది లక్షల పంటనే పండింది మీ పాలన, దరిద్ర పాలనలో. అదేవిధంగా ఇవాళ రెండు వేల పద్నాలుగులో ఒకటి పాయింట్ ముప్పై ఒక్క కోట్ల ఎకరాల సాగు ఎకరాల సాగు జరిగితే కేసీఆర్ గారి పాలనలో రెండు వేల ఇరవై మూడు వరకు రెండు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల ఎకరాల సాగు జరిగింది. అంటే డబుల్ త్రిబుల్కి వచ్చినటువంటి పరిస్థితి జరిగింది. ఎందుకు వచ్చింది? ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు కనుకనే ఈ సాగు విస్తీర్ణం వచ్చింది. ఇన్ని మూడు వందల యాభై లక్షల కోట్ల టన్నుల ధాన్యం దేశానికి అన్నం పెట్టే స్థాయిలో ఇలా తెలంగాణ ఎందుకు ఎదిగింది అంటే, నేను నువ్వు చెప్పినావు, అది గుర్తు చేసుకున్నావు. నువ్వు దేశానికి అన్నం పెట్టే స్థాయిలో తెలంగాణ రైస్ బౌల్ అయిందని అన్నావు. నీ పదకొండేళ్ల పాలనలో కాదు, రేవంత్ రెడ్డి పాలనలో జరిగింది కాదు. సన్యాసి అంటాడు. ఎవడు సన్యాసి అసలు? ఇవాళ నువ్వు సన్యాసి, అబద్ధాలు చెప్తున్నావు, తెలంగాణ ప్రజలను మోసం చేసిన, వంచించిన. ఇంకోటి, కేసీఆర్ గారు కేసీఆర్ గారు రాజన్నను మోసం చేసిండు అన్నాడు. ఎస్, మోసం చేసింది ఎవరు? నువ్వు. ఏమన్నావు మొన్న ఎన్నికల ఎంపీ ఎలక్షన్ ప్రచారానికి వచ్చినప్పుడు? ఇగో ఈ రాజన్న ఆలయం మీద నేను ప్రమాణం చేస్తున్నా, ప్రతిజ్ఞ చేస్తున్నా, ఇగో నేను రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పి ఇదే రాజన్న రాజన్న గుడి దగ్గర నువ్వు చెప్పినావు. ఇలా ఎవరు మోసం చేసిండ్రు? నువ్వు మోసం చేసినావు. రాజన్న మీద ప్రమాణం చేసి ఇలా రైతులను మోసం చేసింది, రాజన్నను మోసం చేసింది నువ్వు, కేసీఆర్ గారు కాదు. ఇవాళ కేవలం ఇరవై నాలుగు గుంటల భూమి రాజన్న గుడి కోసం ఉండే. ఎవరి పాలనలో? దరిద్రపు కాంగ్రెస్ పాలనలో జర్ర ఇరవై నాలుగు గుంటల భూమి ఉండే. తెలియదు ఈ సన్యాసికి. చెప్ప పక్కనున్నోడని చెప్పాలి కదా, ఆది శ్రీనివాసో ఎవరో ఎవరో ఈ ప్రాంతం వాళ్ళు చెప్పాలి కదా. మరి ఇవాళ ఎన్ని రక ఎన్ని ఎన్ని ఎకరాల దాకా కేసీఆర్ గారి పాలనలో దానికి సమీకరించుకున్నాం, సేకరించుకున్నాం అంటే ముప్పై మూడు ఎకరాల భూమిని రాజన్న గుడికి సమకూర్చుకున్నాం. ముప్పై కోట్లు వెచ్చించింది టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇది కూడా తెలియదు సన్యాసికి. సన్యాసనుడు మాకు కూడా తిట్టత్తది బాగానే, మేము బాగా తిట్టగలుగుతాం, కానీ మాకు సంస్కారం అడ్డమత్తాంది, ముఖ్యమంత్రిని ఎట్లా తిట్టుడని. కానీ రోజు తెల్లారులేసి బూత్ పురాణం విని విని మాకు కూడా ఇక బూతులు వచ్చే పరిస్థితికి వస్తుంది. మరి ఏం చేయాలి? అయితే ఇవాళ కేసీఆర్ గారు వేసినటువంటి బిల్డింగ్లు కడితే వాడికి సున్నం అట్టిగానే సున్నం వేసి దాన్ని ఇనాగ్రేషన్ చేసి ఆ లోపలికి పోయినట్టు ఉన్నది. ఇలా గృహప్రవేశం ఆయన చేసుకుంటాడు. ఇక గట్లనే ఇలా పనులన్నీ నిన్న ఎస్పీ ఆఫీస్ కూడా గదే పరిస్థితి, దానికి సున్నం వేసి ఇలా ఈయన పోయినట్టు ఉన్నది. అంటే మనం కష్టపడి అన్ని కట్టి చేసిన తర్వాత ఇళ్ళకి ఆయన పోతున్నాడు, దాన్ని నేను కట్టినా అని చెప్తున్నాడు. యాభై వేలు తలకాయలు ఎల్బీ స్టేడియంలో పెడతానన్నాడు. ఎన్ని వేల తలకాయలే అన్న? యాభై వేల ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందంట. మరి ఈయనకు తెలుసా యాభై వేల ఉద్యోగాలు ఈయన ఇచ్చిండా? ఎవరికో పుట్టిన బిడ్డనే చెప్పుకున్నట్టున్నది కథ. ఎవరిచ్చిన నోటిఫికేషన్? నువ్వు ఇచ్చినావు నోటిఫికేషన్? ఎన్ని వేల ఉద్యోగాలకు కాంగ్రెస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందో శ్వేతపత్రాన్ని విడుదల చేయి. మేమిచ్చిన నోటిఫికేషన్ వేసి మేము పరీక్షలు రాయించి పత్రాలు ఇస్తావు. మేమేమైనా పత్రాలు ఇచ్చినాం ఉద్యోగస్తులకు? ఇన్ని వేల ఉద్యోగాలు, ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాం. ఎన్నడన్నా మా సారు ఉద్యోగాలు ఇచ్చేసిండు కానీ పత్రాలు ఇవ్వలే. నిజంగా మరి నేనే వత్తా అన్న, మనం అందరం పోదాం ఎల్బీ స్టేడియం. ఆయన నోటిఫికేషన్ వేసి, ఆయన పరీక్ష పెట్టి, ఆయన సెలక్షన్ చేసి నా ఉద్యోగస్తులను ఎల్బీ స్టేడియంలో యాభై వేల మందిని నువ్వు నిలబెట్టాలి. ఒకవేళ నిలబెట్టలేనటువంటి పక్షంలో మరి నువ్వేం చేస్తావో చెప్పాలి, మేమేం చేస్తావో చెప్తాం. అబద్ధాలు ఎందుకు ఇంకా అబద్ధాలు మాట్లాడతావా?
మరి రా, డేట్ చెప్పు. ఆగన్నా మనం పోదామన్నా, ప్రవీణ్ అన్న మనం పోదాం. మేము సిరిసిల్ల సిరిసిల్ల నుంచి కరీంనగర్ జిల్లా నుంచి ఇది ఉద్యమాల గడ్డ, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం సాకారం ఇక్కడి నుంచే ప్రారంభమైంది. మేము వస్తాం.